అందరికీ నమస్కారం అండి. ఇది సిటీ మధ్యలో మీకు విజయ్ టాకీస్, గాంధీనగరం, మంచి ప్రైమ్ లొకేషన్ అండి. విజయవాడ సిటీ మధ్యలో ఉన్నటువంటి లొకేషను. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కి వాళ్ళకి ఎమర్జెన్సీ సేల్ అన్నమాట. వాళ్ళు అమ్మేద్దామని నిర్ణయించుకున్నారు, అందుకని ఎమర్జెన్సీ సేల్ కింద సేల్ అయితే చేస్తున్నారండి. ఎక్కువ రోజులైతే ఈ ప్రాపర్టీస్ అయితే ఉండవన్నమాట, సేల్ అయిపోతాయి. ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు పడమర రోడ్ అండి, దక్షిణం పడమర. ఒక బిట్ వచ్చేసి తూర్పు దక్షిణం, రెండు కూడా పాత బిల్డింగ్స్ అండి ఇవి. ఒక్కొక్క బిల్డింగ్ వచ్చి సుమారుగా 300 గజాల్లో అయితే ఉంటుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది ఒకటే బిట్ అన్నమాట, మొత్తం 600 గజాలండి. 300 300 గజాలు అయితే చిల్లర వస్తుంది. రోడ్డు అయితే కనుక ఒకవైపు వచ్చి పడమర దక్షిణం ఉంటుంది, ఒకవైపు వచ్చి తూర్పు దక్షిణం ఉంటుంది. మొత్తం 600 గజాలు మంచి అపార్ట్మెంట్ అయితే పడుతుంది అనమాట ఇది. కానీ సేల్ అయితే చేస్తున్నారు, ల్యాండ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి. మొత్తం బిల్డింగ్తో సహా మొత్తం కలిపి ఇక్కడ ఈ ఏరియాలో గజం అయితే 83,000 రూపాయలు అయితే ఫైనల్ కాస్ట్ చెప్తున్నారు. మొత్తం 600 గజాల స్థలం ఉంది. మంచి ప్రాపర్టీ. మీరు వెంటనే అపార్ట్మెంట్ కట్టినట్లయితే 3 BHK కోటి రూపాయలు పెట్టి మనం చెప్పవచ్చు. అంత మంచి లొకాలిటీలో సిటీ మధ్యలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ అయితే సేల్కుంది. ల్యాండ్ కాస్ట్కే రెండు పాత బిల్డింగ్స్, మొత్తం 600 గజాలు, ఒక్కొక్కటి 300 గజాల్లో వస్తుంది. తూర్పు వైపు వచ్చి 15 అడుగుల రోడ్డు ఉంటుంది. సౌత్ వైపు వచ్చి 33 అడుగుల రోడ్డు ఉంది. పడమర వైపు వచ్చి 24 అడుగుల రోడ్డు అయితే ఉంది. కానీ ఇది బిల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి ఇది ప్లాన్ కూడా తొందరగా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. లేదు మాకు బిల్డింగ్స్ చాలండి అనుకున్నా సరే పాత బిల్డింగ్స్ అయినా పర్లేదు, రెంట్ అయితే వస్తుంది. ప్రజెంట్ అయితే రెంట్లు కూడా వస్తున్నాయి.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% commission తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.